Hi my YouTube viewers, మా ఇంట్లో ఉండే పొట్లి ఇతర ప్రాణులు ఉన్నాయి. ఇవి మేక, మేకపోతు, ఇవన్నీ మేము పెంచి పోషిస్తున్నాం. అంటే వీటిని పిల్లప్పటి నుంచి మేము వీటిని పోషిస్తున్నాం అన్నమాట. అందుకే మా దగ్గర చాలా మచ్చికైనాయి. ఇది వచ్చేసి మేకపిల్ల, మేకపోతు పట్టుకొచ్చింది చిన్నప్పుడు అనమాట. చిన్న పాలు తాపుతూ దీనికి చాలా బాగా చూసుకుంటున్నాము. అవి ఆ పక్క తెల్లగా ఉన్నాయా రెండు, అవి కూడా అంతే. అవి ఇంకా చిన్న పిల్ల, చిన్న చీపిల పిల్లలాగా ఉండే. అవి మా నాయన పాలు తాపి ఇగో ఇప్పుడు ఇంత అయినాయి. మా నాయన అంటే వాటికి చాలా ఇష్టం. మా నాయన అమ్మితే వెళ్తూ ఉంటాయి, మా నాయన వెంట వెంట వెళ్తూ ఉంటాయి అన్నమాట. చాలా మంచిగా. ఇది వచ్చేసి పొట్టు పిల్ల. ఇదేనో ఇంకోటి నల్ల మేక ఉంది. ఇది మేము సంతలో మా పట్టుకొచ్చాము, తలకలేరు సంతలో. చాలా చాలా ఇవి పచ్చిగడ్డి బాగా తింటాయి. ప్లస్ ఇక్కడ శనగపట్టు కూడా తక్కువ అనమాట. ఇక పచ్చిగడ్డి బాగా తింటాయి మేకపోతు. ఇది చాలా అల్లరిదండి. ఇంకా మా బర్రెలు వచ్చేసి బాగా ఇష్టంగా తింటాయి పచ్చి మేత. ఎందుకంటే ఎండలకాలం దగ్గరకు వస్తుంది, మాఘమాసం అయిపోతుంది, ఇక ఎండలకాలం ఎక్కువ వస్తుంది. ఈ ఎండలకాలం బాగా పచ్చిగడ్డి బాగా మేస్తాయండి. చాలా చాలా అసలు ఇదిగో పచ్చిగడ్డి వాటి కోసం ప్రత్యేకంగా మంచమే తయారు చేయించాం. మంచం మీద అటు ఇటు కిందికి పైకి కిందికి పైకి దుంకి ఈ డ్రిప్ పైపులతో మంచం అల్లాం కదా, ఆ మంచాన్ని రోజు ఎరగొట్టేసేయండి వీటిని. చాలా చాలా అసలు వాటి కోసం మళ్ళా 2-3 సార్లు వెల్డింగ్ చేయాల్సి వచ్చింది. ఏం ఎగిరి దుంకి ఎగిరి పైకి ఎగురుతాయి. ఇంకా కోళ్ళు చూడండి. ఇక నిజంగా ఈ మూగజీవం చూస్తే ఎంతో ఆనందం వస్తుందండి. అసలు మనుషుల కన్నా ఇది చాలా చాలా బెటర్ అనుకో. మనుషుల్లో అంతా కుట్ర విషపూరితమైన ఆలోచనలు ఉంటాయి. వారిని ఇతరులు హాని చేయాలనే దుర్బుద్ధి ఉంటుంది మనుషుల్లో. కానీ మూగజీవులు అలా ఏమిటి అనండి. అందుకే నాకు చాలా చాలా ఇష్టంగా ఉంది మీకు మా పశువులకు సంబంధించిన వీడియో చూపించడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. పైగా వాటి కోసం మంచం వేసానని నేను చూపిస్తున్నాను చూడండి. <laughs> వెరీ ఎక్సలెంట్. అంటే మాది వచ్చేసి పెద్ద కంపని సెట్ ఉందన్నమాట. కంప సెట్ కింద పెద్ద కంప సెట్. ఇప్పుడు దీనికి వచ్చేసి 7 years పైన ఉందన్నమాట. చాలా నీడ, బాగా ఫుల్ నీడ ఉంటుంది అనమాట. ఎండల కాలంలో ఏం భయం లేదు. చాలా మంది కుక్కలంతో ఈ కంపని సెట్ కొట్టాలని చూసినారు. నా పశువులు ఉన్నాయన్నా చాలా ఎండ అవుతుందన్నా కొట్టేదని అంటే వాళ్ళు విడిచిపెట్టేసినారు. ఎవరు కొట్టేసింది అనమాట. అదా చూడండి, ఆ పక్క వరి శనగపొడి సంబంధించిన వాము ఉంది అక్కడ. ఇక మా బండి ఇదంతా ఇదే మా మాకు ఆనందం కలిగించే ప్లేస్ అంటే ఇదే అనమాట. ఇప్పుడు దగ్గర దగ్గర ఇక్కడ 14-15 ఏళ్ళు ఇక్కడే ఉన్నాం అనమాట. ఇది వేరే వాళ్ళ ఫ్లాట్లు అయినా వాటిని చూసుకుంటూ మేము 15 నుంచి ఇక్కడే ఉంటున్నాము. అయితే కాపు ఇల్లు వంట గింట అంతా ఇక్కడ కాదు, ఇల్లు మార్చేసినప్పుడు వేరే చోట బాడుకున్నాము. అది వచ్చేసి 5,000 అండి. కానీ ఇది మాత్రం ఏ ఒక్క రూపాయి కూడా లేదు, ఒక్క రూపాయి బాడీ లేదు. ఇల్లు చూసుకుంటూ వాళ్ళు వచ్చేసి ముస్లిమ్స్ అనమాట. స్థలము వాళ్ళు చూసుకుంటూ వాళ్ళకు ఇంత ఏదైనా జరిగితే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా చూడండి, ఇక చాలా చాలా అసలు పచ్చిగడ్డి ఎంత ఇష్టంగా తింటాయి. ఈ పచ్చిగడ్డి విక్రయాలంటే సుమారుగా 5 కిలోమీటర్లు బండి వేసుకుని, 5 కిలోమీటర్లు బండి వేసుకుని పచ్చిగడ్డి విక్రయాల్సి ఉంటుంది అనమాట. వాటి పెట్రోల్ ఖర్చు అన్ని ఖర్చులు భరించచ్చు. మేము ఈ మూగజీవనం సాగడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందండి. నిజంగా మూగజీవనం సంరక్షించి పోషించడం అంటే ఎంతో ఆనందం, ఇష్టం ఉంటుందండి అసలు. Okay, bye.